నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పీకే మహేందర్ అన్న గారు, ఆది శ్రీనివాస్ గారు, మరి వీళ్ళందరూ గత ఏదైతే రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో మాట ఇచ్చినారో మాట ఇచ్చిన ప్రకారం మరి నిన్నటి రోజున బిల్లు ప్రవేశపెట్టినందుకు మా రాజన్న సిరిసిల్ల కుల బాంధవుల తరఫున, మరి ముదిరాజు ప్రత్యేకంగా ముదిరాజు కుల బాంధవుల తరఫున, మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అందరి తరఫున రాజన్న సిరిసిల్ల నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే తరహాలో ఈనాడు చూసుకుంటే బీసీలు వెనుకబడుతనం అనేది మీ అందరికీ తెలుసు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక ముందటికి వచ్చి ఈ బిల్లు పాస్ చేయమనేది చాలా గొప్ప విషయం. అదే తరహాలో ఈనాడు ట్వంటీ నైన్ జీవో ఏదైతే ఉందో అది కూడా రద్దు చేసి పార్లమెంటులో బీసీ ముద్దుబిడ్డ కేంద్ర హోం హోంశాఖ సహాయ శాఖ మంత్రులు మన బండి సంజయ్ కూడా వాళ్ళు ఈ ఈ బిల్లు ఏదైతే ఉందో మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రితో మాట్లాడి తక్షణం ఈ బిల్లు ఆమోదించాలని చెప్పి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా మా కుల సంఘాల బీసీ సంఘాల తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే తరహాలో పెద్దలు మా ఆ హనుమన్న గారు చెప్పినట్టు ఖచ్చితంగా బిల్లు పాస్ అయ్యేంత వరకు కూడా జంతర్ మంతర్ దగ్గర ఏదైతే ధర్నా చేస్తా అన్నారో బీసు ఆ బిల్లు పాస్ అయ్యేంత వరకు కూడా పోరాటం చేస్తాం. ఇది ఒక సంతోషకరమైన వార్త. ఇలా వారికి కృతజ్ఞత భావంగా అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో ఈనాడు మా సిరిసిల్ల జిల్లా నుంచి చాలు కావాలని చెప్పి బీసీ ఆధ్వర్యంలో వారికి మొత్తం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా కుల సంఘ పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.